ఈ సినిమాని చూడాలని ప్రేక్షకుని థియేటర్కి రప్పించాలంటే మీరు చెప్ అనుకునే బలమైన అంశాలు ఒక నాలుగు చెప్పండి.
ఈ సినిమాని ప్రేక్షకులు వన్స్ సినిమా రిలీజ్ అయిన తర్వాత వర్డ్ ఆఫ్ మౌత్లో స్ట్రాంగ్గా వెళ్ళే ఎలిమెంట్స్ ఏంటంటే బ్రదర్ సిస్టర్ సెంటిమెంట్ అండి, హీరో లవ్ ట్రాక్ అండి. హీరో లవ్ ట్రాక్ చాలా బాగు బాగా వచ్చింది. అంటే ఇద్దరు, ఆ కొత్త అమ్మాయి అయినా శివాని కూడా బాగా చేసింది. సుహాస్ ఆబ్వియస్లీ మంచి పర్ఫార్మర్, ఇద్దరు బాగా చేశారు. బ్రదర్ సిస్టర్ సెంటిమెంట్లో శరణ్య గారు బాగా చే బాగా చేశారు. అందరూ విలన్గా చేసిన నితిన్ కానివ్వండి, అందరూ బాగా పర్ఫామ్ చేశారు. పర్ఫార్మెన్స్లకు బాగా పేరు వస్తుంది. అండ్ డైరెక్టర్ కూడా తను రియలిస్టిక్ అప్రోచ్తో ఏదైతే సినిమా అటెంప్ట్ చేశాడో అది బాగా నచ్చుతుందండి. అంటే జన అందరికీ, ఆడియన్స్కి ఒక కొత్త ఫీల్ వస్తుందండి సినిమా చూసినప్పుడు.
సో బేబీ అనేది ఒక టాలీవుడ్లో ఒక బెంచ్ మార్క్ సినిమాగా నిలిచింది. అది రెస్పాన్సిబిలిటీ పెంచిందా ఏంటి?
డెఫినెట్లీ రెస్పాన్సిబిలిటీ పెంచింది, భయం కూడా అలానే క్రియేట్ చేసిందండి. అంటే అంత హ్యూజ్ సక్సెస్ బ్లాక్ బస్టర్ సినిమాకి అసోసియేట్ అయిన తర్వాత మనం ఏ సినిమా చేసినా కొంచెం ఆ భయం అది ఉంటుంది, అంటే ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయని అవన్నీ.
జనాల అటెన్షన్.
బట్ మేము కూడా అంతే జాగ్రత్తగా అలాంటి కంటెంట్నే చూస్ చేసుకోవాలి, అంతే ఇంకెక్కువ జాగ్రత్తగా కష్టపడి కంటెంట్ ఇవ్వాలి. అదే అలానే ప్లాన్ చేసుకున్నాం.
బేబీ సక్సెస్ తర్వాత ఈ సినిమా కంటెంట్లో ఏమన్నా మార్పులు చేర్పులు చేశారు?
ఏమీ లేదండి. బేబీ రిలీజ్ టైంకే ఈ సినిమా షూటింగ్ ఆల్మోస్ట్ అయిపోయిందండి.
ఓకే,
సో కొత్తగా మార్పులు అయితే ఏం చేయలేదండి. అంటే టెక్నికల్గా కొంచెం బాగుండేలా చూసుకున్నాం తప్ప కొత్తగా స్క్రిప్ట్లో కానీ షూట్లో కానీ మార్పులు చేర్పులు ఏం లేవండి.
మీరు మెగా కంపౌండ్లో ఒక వన్ ఆఫ్ the key ఫ్యాక్టర్గా ఉన్నారు. గత ఒక వన్ ఇయర్గా చూసుకుంటే మెగా ఫ్యామిలీలో, అల్లు ఫ్యామిలీలో చాలా రెస్పెక్టబుల్ థింగ్స్ వచ్చాయి. allu arjun గారికి జాతీయ నేషనల్ అవార్డు వచ్చింది, రామ్ చరణ్కి ఆస్కార్ అది వచ్చింది, పద్మభూషణ్ వచ్చింది.
నేషనల్ అవార్డు వచ్చింది, వెళ్ళారు,
ఎలా ఉందండి?
హ్యాపీ ఫీల్ అవుతున్నామండి. అంటే మెగా ఫ్యామిలీ, అల్లు ఫ్యామిలీ అనే కాదండి, తెలుగు ఇండస్ట్రీలో ఉన్న ఒక సభ్యుడిగా అన్ని కాంపౌండ్లలో, అన్ని ఆఫీసులలో ఉన్న ప్రతి ఒక్కరు ఇండస్ట్రీలో పనిచేసే టెక్నీషియన్ అయినా ఆర్టిస్ట్ అయినా definitely proud moment for all of us అండి. అంతే.
సో అంటే ఈ ముగ్గురికి ఒక అత్యున్నత అవార్డు రావడం మీ మీ బ్యానర్కి ఇంకా బాధ్యతను పెంచిందని?
అలా ఏం లేదండి. అంటే అది కంప్లీట్లీ వాళ్ళ హార్డ్ వర్క్, వాళ్ళ ఇది మీద వాళ్ళకి వచ్చింది. అంటే జస్ట్ అందరూ కూడా కష్టపడి ఇంకా మనం ఏదో చెయ్యాలి అనే ఒక ఇది మాత్రం మమ్మల్ని ఇన్స్పైర్ చేసిందండి.
సి జిఏ టూలో వచ్చే చిన్న చిన్న సినిమా కానీ, మీడియం బడ్జెట్ కానీ, ఎమోషనల్ స్టోరీస్ కానీ సక్సెస్ఫుల్ సినిమాలు మీరు చేశారు. allu arjun గారి సపోర్ట్ ఎంతవరకు ఉంటుందండి?
డెఫినెట్లీ అండి. అంటే మాకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా, అంటే సినిమా వైజ్ కానీ ప్రమోషన్ వైజ్ కానీ ఆయన ఎప్పుడు ముందుంటారు, మాకు ఎప్పుడు హెల్ప్ చేస్తుంటారు. మేము మేము అడిగితే ఎప్పుడు ప్రతిదానికి ఆయన రెడీగానే ఉంటారు.